హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వాలంటీర్లందరికీ సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. సో చాలామంది ఈ యొక్క వాలంటీర్లందరూ కూడా మేము వాలంటీర్ల పోస్టులకైతే బలవంతంగా మా దగ్గర నుంచి రాజీనామా చేయించారని చెప్పేసి చాలామంది ఇప్పుడు రోడ్ల మీదకైతే వస్తున్నారనమాట. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించినటువంటి పూర్తి మార్గదర్శకాలతో కూడినటువంటి ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. అంటే కొత్తగా ఎవరైనా వాలంటీర్లు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి అర్హతలేంటి, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైనా రాజీనామా చేస్తుంటే అటువంటి వారిని తీసుకుంటారా లేదా, అంటే కంటిన్యూ చేయనిస్తారా లేదా. ఇప్పుడు ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించినటువంటి అర్హతలు మార్చారు. సో మార్చినటువంటి అర్హతల వల్ల ఇప్పుడు ఇంటర్మీడియట్ 10th class విద్యార్థులతో చేస్తున్నటువంటి ఈ యొక్క వాలంటీర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ తొలగిస్తారా, వీటన్నిటికి సంబంధించి ఆన్సర్ అయితే ఇప్పుడు మనకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేశారన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాన్ని ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా వాలంటీర్లకు సంబంధించి వస్తే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే ఆన్ టైంలో మీకైతే నేను వీడియోస్ చేసి తెలియచేస్తాను. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం శుభవార్త వినిపించబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అధికారంలోకి వచ్చాక వాలంటీర్లకు 10,000 రూపాయల జీతాలు పెంచుతామని అసెంబ్లీ ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పిన సంగతి తెలిసిందే. జూన్ 12న సీఎం చంద్రబాబు నాయుడుగా వాలంటీర్ల గురించి ఆయన మాట్లాడుతూ వాలంటీర్లను ఎవరిని కూడా తొలగించే ఉద్దేశం లేదని ఆయన తెలిపారు. వారికి నెలకు 10,000 రూపాయల చొప్పున ఇస్తామని, అయితే ఎప్పటి నుంచి ఇస్తారో మాత్రం చెప్పలేదు. జూలై నుంచి ఇస్తారని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. తాజాగా ఈ విషయాలన్నీ కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ కూడా అవుతున్నాయి. ఈ నేపథ్యంలో వాలంటీర్లకు పెట్టబోయే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే మార్గదర్శకాలు ఏ విధంగా ఉంటాయని మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మార్గదర్శకాలు కనుక చూసుకున్నట్లయితే volunteer ఉద్యోగాలకు అర్హులైన వారు 1994 నుంచి 2003 మధ్యలో జన్మించిన వారి ఉండాలి. అంటే ఆ మధ్యలో జన్మించి ఉంటే వాళ్ళకి వయసు అనేది సరిపోతుందని అర్థం. వాలంటీర్లకు ప్రస్తుతం ఇస్తున్న 5,000 రూపాయల జీతాన్ని 10,000 రూపాయలకైతే పెంచుతున్నారు.
ఉద్యోగాలకు అర్హత పొందిన వారు గ్రామ పరిధి నుంచి మండల పరిధి వరకు విధులు నిర్వహించాల్సి ఉంటుంది. అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి volunteer జాబ్స్ను బట్టి గతంలో ఏం చేసేవాళ్ళు అంటే గ్రామాలలో మాత్రమే ఈ యొక్క జాబ్స్ అనేది చేస్తూ గ్రామాలలో ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క volunteer ఉంటారో గ్రామ పరిధిలోనే వాళ్ళు సచివాలయ పరిధిలో అయితే జాబ్ చేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఈ యొక్క గ్రామం నుంచి మండల స్థాయి వరకు మండలాల్లో కూడా మండల ఆఫీసుకు కూడా వీళ్ళు వెళ్లాల్సి ఉంటుందన్నమాట. మండల ఆఫీసులకు వెళ్ళి అక్కడ కూడా వీళ్ళు ఇచ్చినటువంటి డ్యూటీస్ని అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రతి గ్రామానికి సంక్షేమ నిధి అయితే ఏర్పాటు చేస్తారు. ఆ యొక్క సంక్షేమ నిధి ఏర్పాటు చేసిన తర్వాత ఈ యొక్క సంక్షేమ నిధి ఏర్పాటు బాధ్యతలను కూడా అయితే వాలంటీర్లకు అప్పగించే అవకాశం అయితే ఉంటుంది. పెన్షనర్లకు ఇచ్చే పెన్షన్ను బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడంపై పునరాలోచన చేస్తున్నట్లు సమాచారం. సో ఇదండి, అంటే వాలంటీర్ల ద్వారా ఇచ్చేటువంటి పెన్షన్ ఏదైతే ఇప్పుడు ఉందో సో ఆ పెన్షన్ని ఎవరైతే బ్యాంకుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోగలిగినటువంటి వారు ఉంటారో అటువంటి వారికి మాత్రం డైరెక్ట్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఖాతాల్లోకైతే వేస్తుంది. ఎవరైనా సరే మంచం మీద ఉండి రోగగ్రస్తులై ఉండి బ్యాంకుల దగ్గరకు వెళ్ళలేనటువంటి వారు ఎవరైనా ఉంటే అటువంటి వారికి వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ వాలంటీర్లను ఉపయోగించి డబ్బులు అయితే పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి మనకు కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయన్నమాట. అలాగే దేశవ్యాప్తంగా ఎన్నికలు కూడా అమల్లోకి రావడంతో ఏపీలో వాలంటీర్లకు మే అలాగే ఫిబ్రవరి నెలలో పింఛను సైతం పంపిణీ చేయలేకపోయారు. మరోవైపు ఈసీ ఆదేశాలతో ఇవ్వడంతో వాలంటీర్లు ఎలాంటి ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొనలేకపోవడం, ప్రచారం చేయడానికి వీలు లేకపోవడం సమస్య మొదలైంది. వైసీపీ తరపున ఎన్నికల ప్రచారం చేసిన వాలంటీర్లను ఈసీ ఆదేశాలతో కలెక్టర్లు, అధికారులు సస్పెండ్ కూడా చేశారు. వైసీపీ కోసం పనిచేయాలని భావించి స్వచ్ఛందంగా రాజీనామాలు చేశారు. రాజీనామా చేసి ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేశారు. మరోసారి జగన్ను గెలిపించాలనే ప్రచారం కూడా చేయడం సంగతి తెలిసిందే. అదేవిధంగా గత ప్రభుత్వం వాలంటీర్ల నియామకానికి సంబంధించినటువంటి విడుదల చేసినటువంటి మార్గదర్శకాలను కూడా ఒకసారి చూద్దాం. గ్రామ వాలంటీర్ల పోస్టుల భర్తీకి అర్హత కలిగి ఉండాలంటే అభ్యర్థుల వయసు 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. గిరిజన ప్రాంతాలలోని అభ్యర్థులు 10వ తరగతి, గ్రామీణ ప్రాంతాలలోని అభ్యర్థులు ఇంటర్మీడియట్, పట్టణ ప్రాంతాలలోని అభ్యర్థులకు డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. దరఖాస్తుదారులు సంబంధిత గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ పరిధిలో నివసిస్తున్న వారై ఉండాలి. వాలంటీర్లకు 5,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం అందించేవారు.
వాలంటీర్ల యొక్క విధులు చూసుకుంటే కులం, మతం, రాజకీయాలతో సంబంధం లేకుండా అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందేలా చూడటం, సంక్షేమ పథకాలు పొందడానికి అర్హత ఉండి ఆ పథకం అందినప్పుడు వారికి అవగాహన కల్పించాలి. ప్రభుత్వ పథకాలు సహాయాన్ని ఇంటి వద్దకే వెళ్ళి అందించాలి. తమ పరిధిలో ఉండే కుటుంబాల వినతులు, సమస్యలు తెలుసుకుని పరిష్కరించడం, లబ్ధిదారుల ఎంపిక, వినతుల పరిష్కారం, లబ్ధిదారుల ఎంపిక, వినతుల పరిష్కారం, ఆయా శాఖలకు సహకారంగా వ్యవహరించడం, లబ్ధిదారుల వివరాలు, ఇతరత్ర సాయం పొందిన కుటుంబాల వివరాలను రికార్డు రూపంలో భద్రపరచుకోవడం, తమ పరిధిలోని ప్రజల సమస్యలపై ఎప్పటికప్పుడు నోట్ తయారు చేసి అధికారులకు ఇవ్వాలి. విద్య, ఆరోగ్యపరంగా తన పరిధిలోని కుటుంబాలకు అవగాహన కల్పించాలి. రోడ్లు, వీధి దీపాలు, మురుగునీటి కాలువల పరిశుభ్రత, మంచినీటి వంటి అంశాలను కూడా పరిశీలనలోకి తీసుకొని ఈ విధంగా ఈ యొక్క వాళ్ళకి ఇచ్చినటువంటి 50 ఇండ్ల పరిధిలో వర్క్ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు మనకు ఈ యొక్క వాలంటీర్లకు గతంలో మనకు ఏ ఏరియా ఇస్తే ఆ ఏరియాలో వరకే చేసేవాళ్ళు కదా. ఇప్పుడు మనకు మండల స్థాయి వరకు వెళ్ళేటువంటి అవకాశం అయితే టీడీపీ గవర్నమెంట్ అయితే కల్పించిందనమాట. అలాగే మనకు డిగ్రీ ఉత్తీర్ణతతో అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా ₹10,000 జీతాన్ని అయితే పెంచుతూ నేరుగా ఈ యొక్క పోస్టింగ్స్ అయితే ఇస్తున్నారు. కానీ మనకు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, సో ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా కొంతమంది మంత్రులు ఏం చెప్పారంటే, మేము ఖచ్చితంగా వాలంటీర్లను అయితే తొలగించము, సో వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు ఒక చిన్న క్వశ్చన్ అయితే అందరికీ మిగులుతుందన్నమాట. సో ఆల్రెడీ 10th inter వాళ్ళు ఎవరైనా వాలంటీర్లుగా కంటిన్యూ అవుతుంటే వాళ్ళని అయితే తొలగించరు, అదైతే ఫిక్స్ చేశారు. కానీ ఇప్పుడు ఆల్రెడీ రాజీనామా చేసినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ దిక్కేంటి అనే దానికి సంబంధించి నిన్నటి రోజున మనకు ఒక రామానాయుడు అనే ఒక మంత్రి గారు మాట్లాడుతూ, టీడీపీ మంత్రి అన్నమాట ఆయన. సో ఆయన మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ఈ యొక్క ఎవరైతే బలవంతంగా తొలగించారో వాళ్ళని కూడా తీసుకునే యోచనలో మేమైతే ఉన్నామని చెప్పి చెప్తున్నారన్నమాట. సో వాళ్ళకి ఎలాంటి అవకాశం ఇస్తారంటే కొత్తగా అప్లై చేసుకునే అవకాశం ఉండొచ్చు. వాళ్ళని మాత్రం ఖచ్చితంగా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటేనే తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ మీరు ఇంటర్ లేదా 10th క్వాలిఫికేషన్స్తో వాలంటరీ పోస్టింగ్లో కనుక మీరు కొనసాగుతూ ఉంటే మిమ్మల్ని అయితే తొలగించరు. కానీ ఒకవేళ ఎవరైనా రాజీనామా చేసిన వాళ్ళని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఈ కొత్త రూల్స్ అయితే వాళ్ళకైతే అప్లికబుల్ అవుతాయి అనమాట, అంటే అప్లై అవుతాయి అనమాట. సో వీటిని అప్లికబుల్ చేసి వాళ్ళకైతే అవకాశం అయితే కల్పిస్తారు. అంతేగాని డైరెక్ట్గా వాళ్ళని 10th base ఉన్నా ఇంటర్ బేస్ ఉన్నా తీసుకొని అయితే తీసుకోరన్నమాట. సో ఈ విధానంలో మనకు ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి కొత్తగా రిక్రూట్మెంట్ అయితే మనకు స్టార్ట్ అయితే చేస్తారు. ఆల్రెడీ పాత వాళ్ళని కూడా ఈ విధానంతోనే తీసుకుంటారు. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా వాలంటీర్లు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.